ఓం నమశివాయ. గృహానికి గేట్లు ఎక్కడెక్కడ ఉండొచ్చు అన్నది సందేహం. ఈ ప్రశ్నకి సమాధానం తూర్పు సింహద్వారం అయ్యుండి ఎక్కడెక్కడ గేట్లు ఉండాలంటే తూర్పు సింహద్వారానికి సింహద్వారానికి ఎదురుగా గేటు ఉండటం అన్నది కామన్. రెండో గేటు తూర్పు ఈశాన్యంలో ఉండటం అన్నది సబబు. ఈ తూర్పు సింహద్వారానికి తూర్పు ఆగ్నేయంలో గనక గేటు పెట్టడం అంటే కనుక చాలా నష్టదాయకం, ఎట్టి పరిస్థితిలో పెట్టకూడదు. అలాగే దక్షిణ ఆగ్నేయంలో కానీ, దక్షిణ నైరుతిలో కానీ, దక్షిణ నైరుతి, పడమర నైరుతి, అలాగే పడమర వాయుం, ఉత్తర వాయుం ఎట్టి పరిస్థితిలో పెట్టరాదు. ఒకవేళ తూర్పు ఈశాన్యంలో పెట్టడం కుదరకపోతే కనుక ఉత్తర ఈశాన్యంలో పెట్టుకోవచ్చు రెండో గేటు. తూర్పు సింహద్వారానికి అయితే కనుక ఇదే నియమం, ఓన్లీ సింహద్వారం ముందు తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, ఇంతే మూడు ప్లేసుల్లోనే పెట్టవలసినవి. మిగతా ప్లేసుల్లో మాత్రం పెట్టకూడదు, పెడితే మాత్రం నష్టం. అలాగే పడమర సింహద్వారానికి వస్తే కనుక సింహద్వారం ఎదురుగా గేటు, పడమర వాయువులో గేటు ఉండొచ్చు. ఏమన్నా మీకు ఏమన్నా అవకాశాలు ఉంటే కనుక తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యంలో మీకు మసలటానికి అనుమతి ఉంటే కనుక ఆ రెండు ప్లేసుల్లో కూడా పెట్టవచ్చు. మిగతా ప్లేస్లో తూర్పు ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం, దక్షిణ నైరుతి, పడమర నైరుతి, పడమర ఉత్తర వాయు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం పడమర సింహద్వారానికి గేట్లు పెట్టకూడదు. అలాగే ఉత్తర సింహద్వారం, ఉత్తర సింహద్వారానికి సింహద్వారం తెనంగా గేటు, ఉత్తర సింహద్వారానికి మరొక గేటు ఉత్తర ఈశాన్యం. లేదు మసులుకోవటానికి వెళ్ళడానికి అనుమతి ఉందంటే కనుక తూర్పు ఈశాన్యంలో ఉత్తర సింహద్వారానికి గేటు పెట్టచ్చు. ఈ మూడు ప్లేసుల్లోనే. మిగతా అయితే తూర్పు ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం, దక్షిణ నైరుతి, పడమర నైరుతి, ఉత్తర వాయువులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర సింహద్వారానికి గేట్లు పెట్టరాదు. ఒకవేళ ఉంటే కనుక నష్టదాయకం. దక్షిణ సింహద్వారానికి వస్తే కనుక సింహద్వారం ఎదురుగా గేటు, దక్షిణ ఆగ్నేయంలో గేటు ఉండొచ్చు. అలాగే మీకు అనుమతి ఉంటే కనుక, అదే మసులుకోవటానికి అనుమతి ఉంటే కనుక ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యంలో మాత్రం పెట్టుకోవచ్చు. మిగతా ప్లేసుల్లో దక్షిణ సింహద్వారానికి తూర్పు ఆగ్నేయం కానీ, దక్షిణ నైరుతి కానీ, దక్షిణ పడవర నైరుతి కానీ, అలాగే పడవర వాయుం కానీ, ఉత్తరం వాయుం కానీ దక్షిణ సింహద్వారానికి ఎట్టి పరిస్థితుల్లోనూ గేట్లు పెట్టరాదు. ఒకవేళ ఆల్రెడీ ఉంటే కనుక మార్పు చేసుకోండి. మిగతా ప్లేసుల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టదాయకం. ఉండవలసిన ప్లేసుల్లో మాత్రమే ఉండాలి. ఈ నియమం ఖచ్చితంగా పాటించండి. శుభ ఫలితాల్ని పొందండి. శుభం.